శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య మద్గురుం సముపాస్మహే. ఇక్కడ మనం విష్ణు సహస్రనామానికి ఒక్కొక్క నామానికి విశదంగా పెద్దలు చెప్పినటువంటి అర్థాన్ని తెలుసుకుంటున్నాం. అందరూ కూడా జాగ్రత్తగా వింటే, ఒక్క నామం వింటే చాలు విష్ణు సహస్రనామాన్ని అనేక సార్లు చదివినటువంటి ఫలితం వస్తుంది. ఇందులో మనం ముందరగా 15వ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మా చతుర్వ్యూహ చతుర్దంష్ట్ర చతుర్భుజ. కృతాకృత అనేటువంటి నామం. ఓం కృతాకృతాయ నమః అంటే ఇక్కడ కృతము అంటే చేయండి, కృత అకృతాయ నమః అంటే ఇక్కడ మానవుడు సర్వసామాన్యంగా శాస్త్ర ప్రకారం నడుచుకోవాలి. ఆ నడుచుకున్నప్పుడు ఈ సంసారం కూడా శాస్త్రాలు బోధిస్తున్నాయి కదా, సంసార విషయాలు కూడా. అయితే ఈ విషయాల్లో అనిత్యమైనటువంటి సుఖాల కోసం భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. ఎందుకలాగా అంటే ఇక్కడ మోక్షం పొందడానికి అంగమైనటువంటిది ఇది. అంటే మనం ఆరోగ్యంగా ఉంటే భగవత్ సేవ చేసుకోగలం, అనారోగ్యంగా ఉంటే చేసుకోలేం, అదొకటి. అలాగే దానికి తగినటువంటి ఆర్థిక పరిస్థితులు కూడా ఉండాలి. అలాగే దానికి తగినటువంటి ప్రశాంతతకి తగినటువంటి సత్సాంగత్యం కూడా కావాలి. ఇవన్నీ ప్రయత్నించడంలో తప్పు లేదు. ఇదంతా కూడా దీనికంతటికీ కారకుడు కూడా ఆ ఇచ్చేటువంటి వాడు, అలాగే ఎవరిని ప్రార్థించాలో వారు ఆ పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణుడే కారకుడు కనుక అది దోషము లేదు. ఎట్లా సంసారంలో ప్రవర్తించాలి అనే మాట మనం తెలుసుకున్నట్లయితే కృతాకృతాయ నమః అన్న దాంట్లో మనం ఏ స్థితి అయినా భగవదాజ్ఞ భగవత్కైంకర్య రూపం అని సంకల్పం చేస్తాం కదా. అప్పుడు భగవదాజ్ఞ భగవత్కైంకర్య రూపం అంటే ఏ సంసారంలో ఈ సంసారంలో ఏ పని చేసినా సరే, అంటే ఉపనయనము, వివాహం మొదలైనటువంటి పనులు చేసినా సరే అదంతా భగవదాజ్ఞ అవుతుంది. అలాగే యజ్ఞయాగాది రూపములు సత్కర్మలన్నీ కూడా చేస్తూ ఉంటాం, అది కూడా భగవదాజ్ఞ భగవత్ కైంకర్య రూపం, అది భగవంతుడి యొక్క ఆజ్ఞ. ఎందుకంటే శాస్త్ర ప్రకారం నడుచుకుంటాం కదా. అలాగే సంసారంలో ఒకరి యందు ఒకరి ప్రేమ ఉండాలని అక్కడ కృతాకృతాయ నమః అని భగవంతుడే చెప్పాడు. చెప్పి తాను చూపించాడు కూడా ఎలా ప్రవర్తించాలి సంసారమందు అంటే. అక్కడ సీతా కళ్యాణం అయిపోయిన తర్వాత అక్కడ స్వామి లక్ష్మణుడు యందు ఎక్కువగా ప్రేమన్నారు. అలాగే లక్ష్మణుడు శ్రీరాముని అహాప్యయోభ్యాత గుణైర్దాస్యం ఉపాగత, అంటే అన్నయ్యని దాస్యం చేయటం లేదయ్యా, ఆయన యొక్క గుణాలకి నేను దాస్యం చేస్తున్నానంటారు. అలాగే అన్నదమ్ముల యొక్క ప్రేమ అంటే అన్నదమ్ముడు, అన్నయ్య అంటే భగవత్ స్వరూపుడు ఇక్కడ, అలాగే ఇక్కడ తమ్ముడు అంటే భగవత్ స్వరూపుడు అన్నారు. అలాగే కళ్యాణమైన తర్వాత తన తల్లికి ఏం కావాలో అన్నీ కూడా చూసుకున్నట్ట ఆ శ్రీరాముడు. అంటే శ్రీరాముడు చేసి చూపించాడు, అలాగే మనం కూడా ఉండాలని. అలాగే గురువులకు కూడా పరాకు లేకుండా గురువులకు ఏం చేశారో చేశారట. అంటే ఇక్కడ వాళ్ళు సంసారంలో ఉండి కూడా వాళ్ళు చేయవలసిన పనులు సక్రమంగా చేయకపోతే మోక్షాన్ని ఎంత పొందగలరు? కేవలం మోక్ష సంపాదన కోసమే మనం అన్నీ చేస్తూ ఉంటే మోక్షాన్ని పొందలేరు కదా. ఇక్కడ సంసారంలో వీరు పుట్టిన దగ్గర నుంచి ఎలా నడుచుకోవాలో తెలుసుకోవాలి. భార్య ఎందు భర్త ఎలా ఉండాలి, కుమారులు ఎందు తండ్రి ఎలా ఉండాలి అని చూపిస్తారు. ఆ కుమారుడు పరశురామ విజయం, పరశురాముడి నుంచి విజయం పొందారు. విజయం పొంది కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే చాలా ముద్దు వేసి ఆ దశరథ మహారాజు వారు పరమాత్మ అక్కడ భగవత్ స్వరూపమైనటువంటి తన కుమారుణ్ణి నుదుటిని ముద్దు పెట్టుకున్నారట. అంటే చూడండి ఎంతటి సన్నివేశం అంటే తన కొడుకు మీద తండ్రికి ప్రేమ, అలాగే తండ్రి మీద కొడుకుకి ప్రేమ, ఈ విధమైనటువంటి ప్రేమానురాగంతో ఉన్నారట. అలాగే రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళందరూ కూడా, భరతుడు వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ కూడా తల్లికి కావాల్సినటువంటి పరిచర్యలు ఏవో చేస్తున్నారు. అలాగే తండ్రికి ఏం కావాలో చూస్తున్నారు, గురువుకి ఏం కావాలో చూస్తున్నారు. అలాగే పితురాజ్ఞాం పురస్కృత్య అనే తండ్రి ఆజ్ఞ ప్రకారం లోకులు అంటే ఇక్కడ ప్రజలందరూ ఎవరు, వీని రాజు కదా, ప్రజలందరూ కూడా భగవత్ స్వరూపమే కదా. అటువంటి భగవత్ స్వరూపమైనటువంటి ప్రజలందరినీ కూడా వీడు చక్కగా చూస్తున్నారు, వాళ్ళకి ఏం ఇబ్బంది లేకుండా. అందుకని ఓం కృతా కృతాయ నమః అన్నారు. అంటే ఇక్కడ మనం చేసే సంసారంలో చేసినటువంటి ఈ శాస్త్ర ప్రకారము శాస్త్రవిహితమైనటువంటి పనులకి పరమాత్మే కారకుడు. అలాగే మనం మోక్ష సాధన కోసం చేసేటువంటి యోగము, అలాగే ప్రాణాయామము, యోగము మొదలైనటువంటివన్నీ, అలాగే పరమాత్మని స్మరించుకోవడం, మోక్షం కోసం ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఆ పరమాత్మ యొక్క స్వరూపమే. జనకుల వారు బోధిస్తున్నారు. ఏమని బోధిస్తున్నారు జనకుల వారు అంటే, ఇయం సీత మమ సుత సహధర్మచరీతవ ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పారిణాం అంటున్నారు. అంటే జనకుల వారు ఇది నా కుమార్తె కనుక ఏంటి కుమార్తెకి చెప్తున్నారు, భర్త యందు పాతివ్రత్యంగా ఉండాలని, తన యొక్క మహాభాగా భర్తను అనుసరించి ఉండాలని, అలాగే మంచి గుణాలు కలిగి ఉండాలని ఇస్తున్నారు. అంటే పరమాత్మ ఎలాగైతే గుణసంపూర్ణుడో ఆ విధంగా సీతాదేవి కూడా గుణములు ఎక్కువగా కలిగింది, ఆభరణాలు కలిగింది. ఆ గుణములే ఆభరణాలు. గుణములు లేనిదే, మంచి గుణాలు లేనిదే ఆభరణాలు ఎందుకు? అందుకని సహధర్మచరీతవ ప్రతిష్ఠ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినాం అని పతివ్రత మహాభాగా పతివ్రతగా ఉండాలి అన్నారు. అలాగే సీతమ్మ వారి హృదయంలో ఎప్పుడూ కూడా రాముల వారే ఉంటారు. అది సహృదయం. అలాగే భర్త పరమాత్మ స్వరూపుడు, అలాగే భార్య కూడా పరమాత్మ స్వరూపం కనుక రాముల వారి హృదయంలో ఎప్పుడూ కూడా సీతమ్మ వారే ఉంటారు. ఈ విధంగా పరస్పర అనురాగం, చెప్పలేనటువంటి అనురాగం, మనం మాటలతో చెప్పలేము, మనం ఊహించి చెప్పలేము. అటువంటి పరస్పరమైన అనురాగంతో కలిగినటువంటి ఉత్తమమైనటువంటి భార్యాభర్తలు కనుక వారు అన్ని పెళ్ళిళ్ళలో కూడా రాములు వారి ఫోటోని పెడతారు, పూజిస్తారు. అలాగే ఎక్కడైనా సరే రామ పట్టాభిషేక ఫోటోని పెట్టుకొని రామ పట్టాభిషేకాన్ని తలుచుకుంటూ కార్యక్రమాలన్నీ చేసుకుంటారు. ఎందుకంటే విజయం కనుక వారి యొక్క పరస్పర అనురాగం. ఇది లౌకికమైనటువంటి అనిత్యమైనటువంటి ఆనందం అనుకుంటామా, కానీ మోక్షమునికి అంగభూతమైనటువంటిది. అటువంటి మోక్షానికి అంగభూతమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటూ మనమందరం కూడా అలాగే మోక్షానికి కూడా మనం శాస్త్రాన్ని గ్రహించడం, శాస్త్రార్థాలను తెలుసుకోవడం అన్నీ కూడా చెయ్యాలి. ఇంకేంటంటే మనం చెయ్యాలి, అందరి చేత కూడా చేయించాలి. ఎట్లా అంటే మనకు అన్నాడు ఒక విజ్ఞానం అన్నాడు, ఆధ్యాత్మిక విజ్ఞాని అన్న, అందరూ కూడా చక్కగా సాహిత్యం అన్నీ తెలిసినటువంటి వాళ్ళు, అలాగే పరమాత్మ గురించి తెలిసినటువంటి వాళ్ళు, అన్నీ భారతం భాగవతం వాటి అర్థాలు తెలిసినటువంటి వాళ్ళే ఉన్నారయ్యా. కానీ వాళ్ళందరూ కూడా ఆ భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని ఎవరు కూడా వారి కుమారులు చేసేటట్టు అభివృద్ధి పరిచేటట్టు చెయ్యలేకపోతున్నారు. ఆయన అన్నారు, వీళ్ళందరూ కూడా వీళ్ళు ఒక తప్పు చేశారయ్యా. ఏం చేశారు? ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని అభివృద్ధి పరిచేటువంటి కుమారుల్ని, సంతానాన్ని కనలేకపోయారే అని అన్నారట. అయితే ఏం చేయాలిట? మనమే కాకుండా ఈ సాంప్రదాయాన్ని, అంటే వేద సాంప్రదాయాన్ని, ఆ వేదాన్ని అంతా కూడా అందరూ కూడా తెలుసుకునేటట్టు. అంటే వేదం తెలుసుకోవడం అంటే ఏంటి? వేదార్థంలో ఉండేటువంటి మనం ఏం చెయ్యాలో, మనం ఏ ఆహారం తినాలో, మనం ఏ విధంగా యోగాసనాలు యోగము ఆచరించాలో ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ అందరి చేత ఆచరింపచేయాలి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, అందరూ కూడా ఆధ్యాత్మిక వికాసం పొందాలి అని ప్రార్థిస్తున్నారు అని మనమందరం కూడా ప్రార్థిద్దాం. ఓం కృతాకృతాయ నమః అని నామంతో ఇప్పుడు మనం శరణాగతి చేశాం కనుక విష్ణు సహస్రనామాన్ని ఎప్పుడూ కూడా చదువుతూ ఉందాం. అందరూ కూడా ఆనందంగా ఉందాం. ఆ పరమాత్మను తలుచుకుంటూ అత్యధికమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఇంకా శ్రీరంగాది దివ్యక్షేత్రాలన్నీ కూడా చూసుకుంటూ వాటిని తలుచుకుంటూ, అలాగే ఆ దివ్యక్షేత్రంలో ఉండేటువంటి గురువుల్ని మొదలైనటువంటి వాళ్ళందరి యొక్క శ్రీ సూక్తులను వింటూ వాటిని ఆచరిస్తూ మన తిరువాయ్మొళి సహస్రగీతి తెలుసుకొని వాటి అర్థాలను తెలుసుకొని మనం అందరం కూడా విజ్ఞానం అవుదాం. ఆ పరమాత్మ కటాక్షాన్ని పొందుదాం. స్వస్తి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.